హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? చూడండి, ఈ హెవీ వర్క్ బ్లౌజ్ని అయితే మనం ఇప్పుడు కట్ చేసుకుందామండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, షేప్ కూడా కరెక్ట్గా వచ్చింది కదండి. ఇదైతే ఈ శారీ మీదండి. చూడండి శారీ, ఈ శారీకి కింద కట్ వర్క్ లేస్ అనేది ఇచ్చాడండి ఎల్లో కలర్లో. దాని డిజైన్లో ఈ విధంగా వర్క్ ఇచ్చేసాడు బ్లౌజ్కి. చూడండి, ముక్కలు ముక్కలుగా అయితే ఈ శారీని అతుకులేసి మరీ చూడండి ఎలా వేసాడో. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇక్కడ స్ట్రైట్ నెక్ వచ్చిందండి, కాకపోతే మనం ఇప్పుడు క్రాస్లో తీసుకోవాలి. ఇప్పుడైతే మనం కటింగ్లోకి వెళ్ళిపోదాము. ముందుగా లైనింగ్ను వాష్ చేసేసుకుని ఈ విధంగా మడత పెట్టేసేసి ఉంచాలండి. కంపల్సరీగా లైనింగ్ వాష్ చేయాలండి, లేకపోతే షింక్ అయిపోతాయి కదా. తర్వాత మనం వాష్ చేసినప్పుడు ఈ విధంగా క్రాసులు అనేది వస్తుంది. క్రాసులు కూడా మనం తీసేసేద్దాము. ఈ విధంగా క్రాసులు కట్ చేసేద్దాం. ఇప్పుడైతే ఆది బ్లౌజ్ తీసుకుందామండి. ఆది బ్లౌజును చూడండి తిరగవేసి ఆది బ్లౌజు షోల్డర్స్ రెండు ఒక దగ్గరకు వచ్చేటట్లుగా మనం తీసుకోవాలి. చూడండి కరెక్ట్గా. ముందుగా మనం బ్యాక్ పార్ట్ కదా ఇది, బ్యాక్ పార్ట్లో కింద స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని ఆ తర్వాత చూడండి మనం ఈ విధంగా పెట్టుకోవాలండి. నెక్కి ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే మనం కుట్టు వేస్తాం కదా, అప్పుడు కవర్ అయిపోతుంది. కరెక్ట్గా నెక్ దగ్గరికి తీసుకున్నట్లయితే మనం కుట్టేటప్పటికి ఇంకా నెక్ చిన్న చిన్నగా అయిపోతుంది. అందుకని కరెక్ట్గా మనం నెక్కి ఒక పావు ఇంచ్ అనేది పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా మనం బ్లౌజ్ని అంతా కూడా చక్కగా సర్దేసి పెట్టేసుకుని ఇప్పుడు ఆమ్ హోల్ మార్కింగ్ చేసేసుకుందాము. ఇక్కడ చూడండి, ముందుగా మనం నడుము మార్కింగ్ చేసుకుంటున్నాం కదా, నడుము కరెక్ట్గా మనం కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకుని ఒక అర ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కోసం నెక్స్ట్ మళ్ళీ ఖర్చుల కోసం రెండు అంగుళాలు ఉండేటట్లుగా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకుందామండి. ఈ విధంగా వేసి ఒకసారి మీరు కట్ చేయండి బ్లౌజు, మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. ఆది బ్లౌజ్తో కూడా ఈ విధంగా మనం చాలా ఈజీగా బ్లౌజులు కట్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
చూడండి, ఇది కరెక్ట్గా ఐదున్నర వచ్చేసింది. మనం మెజర్ చేసుకున్నది కరెక్ట్గా ఐదున్నర వచ్చేసిందండి. ఆమ్ హోల్ కూడా ఐదున్నర. చూడండి, ప్రక్క మేడ వచ్చేసి రెండు లేదా పావుదక్కు మూడు. వీళ్ళు నెక్ కొంచెం వెడల్పుగానే ఉంది కాబట్టి పావుదక్కు మూడు అలా పెట్టుకోవచ్చండి. వీళ్ళు షోల్డరు చిన్నగా వేస్తారు. ఇప్పుడైతే వీటిని బాక్స్ ఆకారంలో గీసేసుకుందాము. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని ఒకటి పావు లో క్రాస్ అయితే తీసుకోవాలండి హ్యాండ్ హ్యాండ్కి. చూడండి, ఈ విధంగా ఆమ్ హోల్ దగ్గర ముప్పై అంగుళాల లోపు ఉంటే మనకి ఐదు షోల్డరు ఫైవ్ పెట్టుకోవాలండి. ముప్పై అంగుళాల తర్వాత ఉంటే ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్. ముప్పై రెండు, ముప్పై మూ ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు ఈ లెక్కలంటే ఒక్కొక్క ఇంచు ఎక్కువగా కొలుసుకుంటారండి. ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, ఫార్టీ ఆ విధంగా మనం మెజర్ చేసుకోవాలి బ్లౌజ్ కొలతలు అనేది. ఇప్పుడైతే మార్కింగ్ ప్రకారం మనం కట్ చేసేసుకుందాము. నెక్ అయితే ఇప్పుడు తీయట్లేదండి, దానికి నెక్కి వచ్చింది కదా మనకి డిజైన్ ఉంది కాబట్టి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అనేది మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ బ్యాక్లో డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ వేసే దగ్గర నుండి మనం జాయింట్ చేసే వరకు ఈ విధంగా ఒక పావు ఇంచు క్రాస్ అనేది తీసేసినట్లయితే మనకి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఈ ఒక్క వీడియో చూడండి, మీరు టైలర్ అయిపోతారు. టైలరింగ్లో చూడండి బ్లౌజు చాలా ఇదిగా మనం కట్ చేసుకోవచ్చండి. ఎంత రాని వాళ్ళు కూడా మడతలు వేసే విధానము తెలిస్తే మనం చాలా సింపుల్గా బ్లౌజుని కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. బ్యాక్ పార్ట్ తీసిన వెంటనే మనం ఫ్రంట్ పార్ట్ తీయకూడదండి, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ వర్క్ వచ్చింది కాబట్టి వన్ ఇంచ్ మనం ఎక్కువగా తీసుకోవాలి. ఈ విధంగా సేమ్ వాళ్ళకి ఆదికి ఎంత అయితే ఉందో అంతే మనం మార్కింగ్ చేసుకుందామండి. ప్రతిదీ కూడా మనం ఖర్చులతో కలిపి బ్లౌజ్ మార్కింగ్ అనేది ఉండాలండి.
సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మార్కింగ్ చేసేసుకుందాము. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి మూడున్నర. ఈ విధంగా హ్యాండ్ అయితే డ్రా చేసేసుకుందామండి. ఇక్కడ చిన్నగా మనకి ఆర్మ్ హోల్లో ముక్కలు అనేది వేయాలండి లైనింగ్ పీస్కి. ఈ విధంగా అయితే మనం కట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. మనం కట్ చేసిన పీస్ ఉంది కదా బ్యాక్ పీస్ని, ఆ బ్యాక్ పీస్ యాజ్ it ఈజ్గా తీసుకొచ్చేసేసి మూలలు క్రాస్ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఎడ్జెస్లు మనకు ఆపోజిట్లో ఉంటాయి. ఆ ఆపోజిట్లో ఉన్న సైడ్స్ ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఈ ఒక్క వీడియో చాలండి మీరు టైలర్ అయిపోవటానికి. చూడండి, మొత్తం కూడా మనం ఖర్చులతో కలిపి తీసుకున్నాం కదా. ఫ్రంట్ పార్ట్లో మనం జాయింట్ చేసే వైపు ఒక అంగుళం అనేది ఎగస్ట్రా తీసుకున్నట్లయితే మనకి ఉక్సులు కాజాలు బెల్ట్ దగ్గర గ్యాప్ రాకుండా అనేది ఉంటుందండి. అలాగే మనం ఉక్సులు కాజాలు కి బెల్ట్ స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఆ స్టిచ్చింగ్ చేసే వైపు కూడా ఒక పావించ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎందుకనంటే మనం ఉక్సులు కాజాలు బెల్ట్లు స్టిచ్చింగ్ చేస్తాం, ఆ కుట్లు పోతాయి కాబట్టి మనం తక్కువగా కరెక్ట్గా అదే తీసుకున్నట్లయితే మనకి అవి టైట్గా పట్టేస్తుందండి. అలా కాకుండా మనం ఒక పావించ్ అనేది ఉక్సులు కాజాల వైపు ఎక్కువ తీసుకోవాలి. ప్లస్ మనం జాయింట్ చేసే వైపు ఒక హాఫ్ ఇంచి లేకపోతే ఒక అంగుళం ఎక్కువ తీసుకున్నట్లయితే మనకి షేప్ వేసిన తర్వాత ఉక్సులు కాజాలు పట్టేయకుండా చాలా నీట్గా అనేది ఉంటుందండి. చూడండి, ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ గీసుకుంటున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ నెక్ ఎప్పుడు కూడా ఉక్సులు కాజాల వైపునే మనం తీసుకోవాలి. మీకు వెడల్పుగా రావాలంటే మనం బాక్స్ ఆకారంలో గీసుకున్న తర్వాత ఒక పావించి యువతలకి మార్కింగ్ చేసుకుని చిన్నగా కరువులాగా తీసుకున్నట్లయితే చాలా నీట్గా వస్తుందండి. అలాగే ఆమ్ హోల్లో ఈ విధంగా ఒక పావించ్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. కంపల్సరీగా మీరు బాక్స్ ఆకారంలో గీసుకుని ఈ విధంగా తీసుకున్నట్లయితే మిమ్మల్ని కొట్టిన టైలర్ ఎవరు ఉండరండి, అంత ఇదిగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా మెజర్ చేసుకున్నట్లయితే చూడండి కరెక్ట్గా వచ్చేసింది కదా. మనం వేసే మెయిన్ డాట్ దగ్గరికి ఈ విధంగా తీసుకోవాలి, సాగదీయకూడదండి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి ఊరికే సాగిపోతూ ఉంటుంది, సాగదీయకుండా చక్కగా పట్టుకున్నట్లయితే పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మనం జాయింట్ చేసే దగ్గర షేప్ బెల్ట్ వేస్తాం కదా, షేప్ బెల్ట్ దగ్గర కూడా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఉక్సులు కాజాల బెల్ట్ వైపున ఈ విధంగా తీసుకుని మనం షేప్ బెల్ట్ జాయింట్ చేసే దగ్గర నుండి మీకు ఇక్కడ ఎంత తీయాలో తెలియట్లేదు అనుకోండి, మన చూపుడు వేలు ఉంటుంది కదా, ఆ చూపుడు వేలు పొడవు పెట్టుకున్నట్లయితే మనకి కరెక్ట్గా అనేది ఫ్రంట్ పార్ట్లో సెట్ అయిపోతుందండి. చూడండి ఈ విధంగా ఇక్కడ వాళ్ళ డాట్ కూడా ఎంత ఉందో చూసుకుని అంత కొలుచుకుని అవత ఆ డాట్ యువతల నుంచి మనం మెజర్ చేసుకున్న యువతల నుంచి ఇప్పుడు యువతలకి ఇటు మనం జాయింట్ చేసే వైపు డ్రా చేసుకుందాం. చూడండి ఈ విధంగా. ఇంత వివరంగా YouTubeలో ఎక్కడ వెతికినా మీకు దొరకదండి వీడియో. చూడండి, మొత్తం మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం కట్ చేసేసుకుందాం. ఈ విధంగా అయితే మనకి back part, front part, hands కూడా కటింగ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు చూడండి, మనకి మెడ కనుక లూజ్ వచ్చినట్లుగా అనిపించినట్లయితే ముందుగానే మనం ఉక్సులు కాజాల బెల్ట్ వేస్తాం కదా, అటు పక్కన ఇక చిన్నగా ఒక పావించ్ అనేది ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే మనకి మెడ లూజ్ అనేది ఉండదండి. చాలా పర్ఫెక్ట్గా అద్దినట్టు అనేది మెడ మనకి వస్తుంది. చూడండి ఇలా. ఆ తర్వాత చూడండి, మీకు షోల్డర్స్ కనుక జారిపోయినట్లుగా భుజాలు జారుతున్నట్లుగా అనిపించినట్లయితే పైన మనం కుట్టేటప్పుడు ఒక పావించి ఎగస్ట్రా మనం ఇదిగో ఈ విధంగా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే క్రాస్గా అనేది స్టిచ్చింగ్ చేయాలండి. స్టిచ్చింగ్ చేసినట్లయితే మనకి షోల్డర్ జారకుండా చాలా పర్ఫెక్ట్గా పట్టేసినట్టు ఉంటుంది. చూడండి, అలా ఒకసారి స్టిచ్చింగ్ చేసి చూడండి, మీకు మెడ అనేది జారదు. ప్లస్ మనం కట్ చేసాం కదా ఫ్రంట్ పార్ట్లో మెడ కూడా లూజ్ రాకుండా చాలా బాగా నీట్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడైతే మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, అదే ప్రకారం మనం మెయిన్ క్లాత్ని కూడా కటింగ్ చేసేసుకుందామండి.
మెయిన్ క్లాత్లో మనకి నెక్ అనేది చాలా వెడల్పు వచ్చింది కదా, ఆ వెడల్పు ఎలా తగ్గించుకోవాలో నేను కుట్టేటప్పుడు చూపిస్తానండి. ఆ తర్వాత చూడండి హ్యాండ్స్ తీసేసేద్దాము. చూడండి అవన్నీ కూడా ముక్కలు ముక్కలుగా ఉన్నాయి హ్యాండ్స్ అయితే. ఈ హ్యాండ్స్ని ఈ విధంగా పెట్టేసేసుకుని రెండు చక్కగా సరిపోయేటట్లు చూసుకోవాలండి మనం. ఈ విధంగా పెట్టేసుకుని దానిపైన మనం కట్ చేసిన లైనింగ్ పీస్ ఉంది కదా, ఆ లైనింగ్ పీస్ పెట్టేసేసి కట్ చేసే కట్ చేసేద్దామండి దీన్ని. హ్యాండ్ అంత పొడవు వద్దన్నారు. చూడండి మనకి కావలసినంత మనం తీసుకుందాము. ఈ విధంగా పెట్టేసేసి హ్యాండ్ పొడవు అంత వద్దన్నారండి వాళ్ళు, కొద్దిగా ఒక అంగుళం పొడవు పెట్టమన్నారు ఆది కిచెన్ బ్లౌజ్ మీద. ఆ విధంగా అయితే హ్యాండ్స్ తీసేసాం కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ లాగా లేదండి, స్ట్రైట్ కటింగ్గా ఉంది. దీన్ని మనము లైట్గా క్రాస్ తీద్దాము. ఈ విధంగా వేసుకున్నట్లయితే నెక్ దగ్గరికి కొంచెమే వస్తుంది కదా మనకి. చూడండి ఈ విధంగా వేసుకుందాము మనం కట్ చేసిన పీసును. కరెక్ట్గా రెండు రావాలి కదా మనకి, రెండు పీసులు రావాలి అక్కడ. కరెక్ట్గా రెండు పీసులు వచ్చేటట్లు చూసుకుని కట్ చేసుకుందాము. సైడ్ జాయింట్లో మనకి ముక్క పడినా కానీ మనం అతికేస్తే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో ముక్క రాకుండా చూసుకోవాలండి మనం. అంటే ఉక్సులు కాజాలు బెల్ట్ వైపున ఉక్కు రా ముక్క రాకుండా మనం జాయింట్ చేసే వైపున ముక్క వచ్చేటట్లు చూసుకుంటే సరిపోతుంది. మనం కట్ చేసిన లైనింగ్ పీస్ ప్రకారమే మనం ఇప్పుడు మెయిన్ పార్ట్ కూడా కట్ చేసేసుకుందామండి. ఈ సైడ్ అనేది మనకి జాయింట్స్ వస్తాయి. బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా చాలా ఫినిషింగ్ ముందు బాగుందండి. మీకు చూపించాను కదా ముందులోనే కుట్టింది కూడా. స్టిచ్చింగ్ కూడా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. అంటే బ్యాక్ నెక్ బాగా వెడల్పు వచ్చేసినప్పుడు ఏ విధంగా సరి చేసుకుని స్టిచ్చింగ్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా నెక్ అనేది సరిపోతుందో అవన్నీ కూడా నేను స్టిచ్చింగ్ వీడియోలో వివరిస్తాను. ఈ విధంగా కట్ చేయండి ఒకసారి. మీ బ్లౌజులు ఏ విధంగా వచ్చినాయో కామెంట్ చేయండి. ఈ విధంగా కట్ చేసినట్లయితే అసలు మీకు తిరిగే ఉండదండి. మీరు టైలర్ అసలు ఈజీగా అయిపోవచ్చు. ఇంట్లో ఈ ఈ విధంగా కట్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నట్లయితే మనకి చాలా ఈజీగా అనేది వర్క్ అనేది వస్తుందండి.
చూడండి, ఇది ఇక్కడ వెడల్పు వచ్చేసింది కదా. ఇక్కడ అనేది మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే ఆ వెడల్పు తగ్గుతుందో నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. Thank.